భూమి మీద మనుషులు ఎప్పుడు ఎలా అంతరిస్తారో అంచనా వేసిన శాస్త్రవేత్తలు. భూమి మీద ఉన్న అన్ని ఖండాలు అతి నెమ్మదిగా స్థానభ్రంశం చెందుతున్నాయని, ఇవన్నీ కలిపి భవిష్యత్తులో పాంజియా అల్టీను అనే ఒక సూపర్ కాంటినెంట్గా ఏర్పడతాయని బ్రిస్టల్ యూనివర్సిటీ అధ్యయనకర్తలు చెప్పారు. ఈ క్రమంలో భూమిపైన వాతావరణం వేడెక్కి పొడిబారి సిఓ టూతో నిండి మనుషులతో సహా అనేక జీవజాతులు నశిస్తాయని, దీనికి కొన్ని లక్షల ఏళ్లు పట్టొచ్చని చెప్పారు. ఇప్పటి వరకు భూమిపై ఐదు సార్లు జీవజాతులు అంతరించాయంట. ఆరోగ్యం ముందు ఏదీ తులతూగదు. ఎన్ని స్థిర చరాస్తులు సంపాదించినా వాటిని మనం నిజంగా అనుభవించేది సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నంతవరకే. ఇది తెలియక యువత ఇతరులతో పోటీ, డబ్బు సంపాదన కోసం వెంపర్లాడుతూ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ తర్వాత అదే డబ్బును ఆరోగ్యం కోసమే ఖర్చు పెట్టాల్సిన పరిస్థితిని తెచ్చుకుంటున్నారు. ఆరోగ్యం అన్నింటికన్నా విలువైనదని తెలుసుకోండి.